హలో అండి, అందరు బాగున్నారా? ఇది Friday mini vlog. ఈరోజు అమ్మవారికి నైవేద్యం కోసం నాకు ఏదైనా స్వీట్ చేయాలనిపించి ఇంకా సేమియా పాయసం చేసి పెట్టి మంచిగా పూజ చేసుకున్నాను. తర్వాత ఇంకా మేము లంచ్ చేసేసి Chidvi స్కూల్లో ఒక ప్రోగ్రామ్ ఉంటే వెళ్తున్నాం. ఇది డాల్ఫిన్ డాష్ అని వీళ్ళ స్కూల్కి సంబంధించిన ఒక ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్. ఇందులో పిల్లలు రన్నింగ్ చేస్తూ ఎన్ని రౌండ్స్ అయితే వేస్తే ఒక్కొక్క రౌండ్కి ఇంత మనీ అన్నట్టుగా పేరెంట్స్ ఇస్తే అది స్కూల్ ఫండ్ రైజింగ్లోకి వెళ్తుంది. ఫస్ట్ గ్రేడ్ పిల్లలు రన్నింగ్ అయిపోయిన తర్వాత Chidvi వాళ్ళది.
వినానా.
Chidvi మమ్మల్ని చూసి Surprise అయ్యాడు. యాక్చువల్లీ వీళ్ళ రన్నింగ్ స్టార్ట్ అయిన టైంకి రావాల్సింది, ఇంకా అప్పుడు రామ్కి వర్క్ ఉంటుంది కుదరదు అంటే ఇంకా కొంచెం ముందైనా వచ్చి వెళ్దాం అన్నట్టుగా వచ్చాము. ఈ ప్రోగ్రామ్స్కి పేరెంట్స్ కంపల్సరీ అని ఏం లేదు, కుదిరితే రావచ్చు లేదంటే లేదు. ఈ ఫస్ట్ గ్రేడ్ వాళ్ళ రన్నింగ్ అయిపోయేలోపు Chidvi వాళ్ళు లెర్నర్స్ ప్రొఫైల్ ప్లెడ్జ్ అని ఇంకొక ప్రోగ్రాంలో ఉన్నారు.